Hi hello everyone, welcome to my channel. ఈరోజు ఒక స్వీట్ రెసిపీతోనైతే వచ్చేసాను. అదైతే హెల్తీ అండ్ టేస్టీ స్వీట్ అండి. అందరికీ తెలుసు కదా కొబ్బరి. కొబ్బరి అయితే మనం ఇళ్ళల్లో దేవుడి దగ్గర అలా కొట్టేసుకొని అలానే మిగిలిపోతుంది కదండి. అదైతే పెద్దగా తినడానికి ఎవ్వరు ఇష్టపడరు కదా. ఒక్కసారి అయితే ఇలా చేసి చూడండి, అసలు ఎంత చక్కగా తినేస్తారో పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినేస్తారండి. ఆ కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిని అయితే ఇలా కొట్టుకొని, కొట్టుకున్న తర్వాత వెనకాల ఇట్లా బ్లాక్ ఉంటుంది కదా, అదైతే పీల్ చేసుకోవాలండి. ఇలా మొత్తాన్ని బ్లాక్ కలర్ పోయే వరకు ఇలా మన ఆలు ఇంకా బీరకాయ గీరుకునే ఇది ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా మొత్తానికి ఆ బ్లాక్ కలర్ మొత్తం పోయే వరకు అయితే ఇలా చక్కగా నెమ్మదిగా ఇలా అయితే గీక్కోవాలి. తర్వాత చూడండి మొత్తము పోయి ఎంత వైట్గా అయిందో. ఇలా క్లీన్గా చేసుకోవాలి. ఇది ఉంటే ఆ స్వీట్ అన్నది కొంచెం పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది చేంజ్ వస్తుంది కాబట్టి ఇదైతే తీసేసుకోవాలండి. రఫ్గా కూడా వస్తుంది ఇది ఉంటే. తర్వాత అయితే ఇదంతా తీసేసుకున్న తర్వాత దాన్ని అయితే చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మీ వీలుని బట్టి ఇలా చక్కగా చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. పెద్ద పెద్ద ముక్కలు ఉంటే కొన్ని ముక్కలు అలాగే ఉండిపోతాయి కదా. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలండి నైఫ్తో. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా సన్నగా పట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం ఇలా ఇలా చేసుకోవాలి, బరకగానే చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా చూశానండి, చాలా బరకగా ఉంది. ఇంకోసారి పడదామని పట్టేసా. చూడండి ఇంకా మిక్స్ కాలేదు, అక్కడక్కడ గడ్డలే ఉన్నాయి. సరే అని ఇలా మళ్ళీ చేసేసా. చేసిన తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. తర్వాత ఇంకేంటి, ఒక బౌల్ తీసుకోవడమే. బౌల్ తీసేసుకొని నెయ్యి ఒక స్పూన్, ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని అయితే అందులో వేసేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే కింద అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే మొత్తం కూడా చక్కగా ఇలా ఫ్రై అవుతుంది. ఆ పచ్చి వాసన మొత్తం పోయి ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుందండి. ఫ్రై అయిపోయిన దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి. ఇలా బౌల్లో నుంచి తీసేసుకున్న తర్వాత బెల్లాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ బెల్లం అయితే చూడండి అసలు ఎట్లా కరిగిపోయిందో. ఆ బెల్లాన్ని అయితే ఇలా వేసేసుకొని కొంచెం కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక 2 or 3 tablespoons water అయితే పోసేసుకున్న తర్వాత ఆ బెల్లం మొత్తం మెల్ట్ అయ్యే వరకు చూసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి బెల్లం అయితే ఇలా మరుగుతుంది కదా, అందులోనే ఒక 2 or 3 యాలక్కాయలు ఉంటాయి కదా, అవైతే దంచుకొని అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొబ్బరి పొడి అయితే ముందుగా మనం నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే అందులో వేసేసుకొని ఆ బెల్లం పాకం మొత్తం దీనికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఫైనలీ మనం నెయ్యి వేసుకొని కలుపుకొని ఒక 2 or 3 minutes తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి దగ్గరకు వచ్చేసింది కదా. తర్వాత అయితే దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకేముంది, చిన్న చిన్నగా లడ్డూలు అయితే కట్టుకోవాలి. మీ వీలుని బట్టి లడ్డు అయినా కట్ చేసుకోవచ్చు. లేదంటే ఒక ప్లేట్లో నెయ్యి పోసేసి ఆ ప్లేట్లో ఇలా స్క్వేర్స్ షేప్స్ అలా కట్ చేసుకొని ఒక స్వీట్ రెసిపీ లాగా కూడా స్వీట్ లాగా కూడా కట్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఎలా ఉంది? మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా చక్కగా ఉన్నాయండి. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. పిల్లలైతే గబగబా తినేస్తారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.